ఏడుకు చేరిన స్క్రబ్ టైఫస్ మరణాలు. ఏపీలో పదిహేడుకు చేరిన స్క్రబ్ టైఫస్ మరణాలు అన్నమాట. సో రాష్ట్రంలో స్క్రబ్ టైఫస్ పాజిటివ్ కేసులు మరణాల సంఖ్య పెరుగుతూ ఉంది. అన్ని జిల్లాల్లో కేసుల ప్రభావం కనిపిస్తూ ఉంది. ఈ ఏడాది జనవరి ఒకటి నుండి డిసెంబర్ పంతొమ్మిది వరకు కూడా మనం చూ రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల ఆరు వందల అరవై ఐదు మందికి పరీక్షలు చేస్తే ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై నాలుగు మందికి పాజిటివ్గా తేలింది. వీరిలో స్క్రబ్ టైఫస్ లక్షణాలతో పాటు ఇతరత్రా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇప్పటివరకు పదిహేడు మంది మరణించారు. ఈ నెల పదిహేడున అన్నమయ్య జిల్లాలో కె కళ్యాణి, అనంతపురం జిల్లాలో పి కదిరమ్మ మృతి చెందినట్లు అధికారులు అయితే గుర్తించారు. ఇప్పటికీ మొత్తంగా అన్ని జిల్లాల్లో పదిహేడు మంది అయితే చనిపోవడం అయితే జరిగింది. సో ప్రజలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలని, చిన్న పురుగు కుట్టడం ద్వారా ఇలా చనిపోతూ ఉన్నారని, ఇలా పురుగు ఏదైనా పురుగు కుట్టి అక్కడ మచ్చ కింద వచ్చినట్లయితే నల్ల మచ్చ కింద వెంటనే డాక్టర్లను సంప్రదించాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.